Hi friends, welcome to Dhanavi's channel. ఈరోజు మేము జొన్న రొట్టెల సెంటర్కి వచ్చామండి. అక్కడ రొట్టెను పిండితో తడుతుంటే మనం కూడా నేర్చుకోగలం అనిపించేలా ఉంది. అందుకే ఈ వీడియో చేశాను. వాళ్ళు ముందే జొన్న పిండిని కలుపుకున్నారు. ఎలా కలిపారో చెప్పారు. ఫస్ట్ జొన్న పిండిని తీసుకొని జొన్న పిండికి తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో నీళ్లను తీసుకొని బాగా మరిగించాలి. మరిగించిన నీళ్లను జొన్న పిండిలో వేసి గోరువెచ్చగా అయ్యాక అలానే ఉంచాలి. తర్వాత గోరువెచ్చ నీళ్ళ అయ్యాక చేతితో కలుపుతూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండిని అట్లీస్ట్ పది నిమిషాలన్నా కలుపుకోవాలి. కలిపిన పిండిని ఒక గంట అలానే వదిలేయాలి. తర్వాత ఆ పాప చూ తీసుకున్న ఉంట సైజు కానీ అది మన ఇష్టం అండి, సైజు తీసుకొని దానికి జొన్నపిండి అద్దుకొని ఆ పాప చూపించినట్లుగా బాగా ఒత్తుకోవాలి. అది ఒత్తిన తర్వాత చపాతీలు రుద్దుకునే చెక్కపై జొన్నపిండిని వేసుకొని తట్టుకోవాలి. అలా తట్టి పెట్టుకున్న దానిని అక్క చూపించినట్లుగా వే రొట్టె పెనంపై వేసుకోవాలి. తర్వాత తడి క్లాత్తో అద్దుకొని రొట్టెను కాంచుకోవాలి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.